హాయ్ ఫ్రెండ్స్, రసానికి కావాల్సిన ఐటమ్స్ అవి, ఓకేనా? తర్వాత అన్నీ కట్ చేసుకొని ఒక దానిలో వేసుకోవాలి. చిటికెడు పసుపు, రెండు స్పూన్ల సాల్ట్, ఒక స్పూన్ షుగర్, ఒక స్పూన్ కారం వేసుకొని తర్వాత దానిలో కావాల్సినంత వాటర్ మనం వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి హ్యాండ్తో. దాని తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకొని నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచుకోవాలి సిమ్లో. తర్వాత మనం పోపు పెట్టుకోవడమే, అంతే. రసం, వేడివేడి రసం రెడీ. అన్నంలో కలుపుకుంటే సూపర్ ఉంటుంది. చిన్నపిల్లలకి చాలా మంచిదండి, వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మెత్తగా అన్నం వండి ఈ రసం వేసి పెడితే పిల్లలు చక్కగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఏమైనా టిప్స్ కావాలన్నా అడగండి, చెప్తాను నేను. హెల్దీ టిప్స్ పిల్లలకి నాకు తెలిసినంత వరకు నా పిల్లలకి చూసుకున్నాను కాబట్టి, సో నాకేమైనా కొంచెం ఐడియా ఉంటే వాటి గురించి అడగండి, నేను చెప్తాను. Thank you.